ముదిేడు పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారికి మరియు ఇన్ఛార్జ్ సిఐ మునుకల్చేరు గారికి రాబడిన సమాచారం మేరకు కరమల ఆవేశ్ కరమల ఆవేశాన్ని అతను అరకు నుంచి గంజాయి తీసుకుని వచ్చి ఇక్కడ కొంతమందికి ద్వారా అమ్మిస్తున్నాడు వాళ్ళు అతని దగ్గర కొనుక్కొని ఇక్కడ లోకల్గా అందరికీ అమ్ముతున్న సమాచారం మేరకు ఎస్ఐ గారు మరియు సిఐ గారు కలిసి అల్లనేరుడు ఇది సర్కారుతోపుకు పడమర వైపున అల్లనేరే నేరేడు చెట్టు కలకి దగ్గర నల్లటి ప్లాస్టిక్ చంచులు పెట్టుకొని ఉండగా రాబడి సమాచారం మేరకు పంచార్ధాలు కూడా కలిసి పోయి వాళ్ళని అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేయగా ఒక వ్యక్తి పారిపోవడం జరిగింది ఏడు మందిని అదుపులోకి తీసుకోవడం జరిగింది వారి దగ్గర సుమారు ఆరు కేజీల గంజాయి మరియు ఏడు ఫోన్లు స్వాధీనం చేసుకోవడం జరిగింది ఇది ఆవేశం అతను ట్వంటీ టూ ఇయర్స్ మాత్రమే అతనికి అతను చెడు సహవాసాలు బట్టి అలాగే ఎక్కువ డబ్బులు ఒకటేసారి సంపాదించుకోవాలని ఒక దురుద్దేశంతో అరకు నుంచి ఇక్కడికి తీసుకొని రావడం జరిగిన ఐదు ఐదు వేల రూపాయలు కేజీ లెక్కన అరకులో కొని ఇక్కడ వీళ్ళకి పదివేల రూపాయల చొప్పున అమ్మడం చేస్తున్నారు వీళ్ళు ఆ పదివేల రూపాయలు కొనుక్కొని పదహైదు వేల నుంచి ఇరవై వేల వరకు లాభానికి వీళ్ళు అమ్ముకుంటున్నారు సో దీనివల్ల ఈ చుట్టుపక్కల కొంతమంది ఈ దీన్ని బారిన పడి అడిక్ట్ అయిపోతున్నారు ఆ విషయం పోలీస్ శాఖ కూడా చూసి వెంటనే ఈ ఆవేశను ఈ సరుకు ముందు పట్టుకోవడం జరిగింది సో ప్రజలందరూ కూడా పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి ఏంటంటే ఎవరైనా గంజాయి తాగు వాళ్ళని కానీ అమ్మే వాళ్ళని కంపల్సరిగా పోలీసులకి సమాచారం వేయండి పోలీసులు తప్పనిసరిగా మీకు మీ పేరు గోప్యంగా ఉంటారు ఎవరికి మీ సమాచారం చెప్పము మేము అదే పనిగా ఈగల్ అనే ఒక సంస్థ గంజాయిని మాదక ద్రవ్యాలను అరికట్టడానికి ప్రభుత్వం ఏర్పాటు చేసింది నైన్టీన్ సెవెంటీ టూ వన్ నైన్ సెవెన్ టూ నెంబర్కి ఎవరైనా కానీ ఫోన్ చేసి చెప్పచ్చు మీ పేర్లు ఎటువంటి పరిస్థితుల్లో సమాచారం ఇచ్చిన పేర్లు ఎవ్వరికి చెప్పరు దానివల్ల సమాజానికి కూడా మీరు మేసే వేరు చేసే వాళ్ళు అవుతారు అలాగే తల్లిదండ్రులు కూడా మీ పిల్లలు కాలేజీల్లో ఎక్కడ చదువుకుంటున్న వ్యక్తుల్ని పిల్లల్ని కొంచెం గమనించాలి వారి యొక్క ప్రవర్తన కానీ వారి యొక్క బిహేవియర్ ఏదైనా మార్కులు ఉంటే తప్పనిసరిగా గమనించి ఇటువంటి గంజాయి ఏమన్నా అలవాటు ఉందేమో వెరిఫై చేయాలి చాలామంది పిల్లలు ఏదో ఒక లాగా ఈ అలవాటుకు గురవుతున్నారు సో వాటి నుంచి మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది అందరూ కూడా దీన్ని సహకరించి